درګه نانو پندري راهي پاتيه پندري راهي پندري راهي پندري راهي جوهار داوند جاننيګرو جوهار جوهار داوند جاننيګرو جوهار جوهار داوند جاننيګرو جوهار جوهار داوند جاننيګرو جوهار ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మనుషులు రామచర్ల గారి కొద్ది జయంతి సందర్భంగా ఇక్కడ గౌరవీయులు పెద్దలు ఉంగోలి యొక్క అభివృద్ధి ప్రదాతమైనటువంటి దామచర్ల జనాద్రి గారు వాళ్ళ తాతగారికి నివాళులర్పించడం జరుగుతుంది గారు ఆయన రెండుసార్లు మంత్రిగా ఒకసారి దేవాదాయ శాఖ అదేవిధంగా ఒకసారి మార్కెటింగ్ శాఖ రెండుసార్లు మంత్రిగా చేసి అదేవిధంగా రాష్ట్రంలో ఒక నిజాయితీ పరుడిగా ఎక్కడా కూడా వీలెత్తి ఆయన అవినీతి అనేది లేకుండా ఆయన ఆ విధంగా ఆయన ఉండే రాజకీయాలు ఆయన టైంలో ఎంతో చక్కగా ప్రజలకు అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన పెద్ద చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ రోజుల్లో పరిస్థితులు కూడా ఒకసారి నేను అందించుకుంటే ఎనభై మూడు పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక క్రమశిక్షణతో పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు పార్టీ మారకంగా ఉండే ఒక నాలుగు కుటుంబాలు ఉన్నాయంటే రాష్ట్రంలో అది ఒక డాండ్ అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇంటే రాజకీయాల్లో పార్టీలో వింటాం లేకపోతే వ్యాపారాలు చేస్తాం అంతే తప్పితే ఇక్కడ ఒక అవకాశం అక్కడ అవకాశం పదవుల కోసం ఎంపిక కోసం అటు ఇటు ఇటు కూడా మాకు అడిగేదానికి కూడా గౌరవం కూడా ఎదురు పార్టీ వాళ్ళకి లేకుండా ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో మాకు అంటూ ఒక నిద్ర వేయించుకునే పద్ధతిలో మేమంతా ఉన్నామని కూడా మేము తెలియజేస్తాం